ఇంకొక విచిత్రం ఏంటంటే వైసీపీ సోషల్ మీడియాలో ఉన్న మెట్టతనం గురించి చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి పైన తమిళనాడులో కేసు పెట్టారు. ఆ విషయం అందరికీ తెలిసిందే. కేసులు పెట్టినంత మాత్రం ఇక్కడ ఉరిగిపోయేది ఏముండదు, ఊడిపోయేది ఏముండదు, ఏదో హైప్ అంతే, చెప్పుకోవడానికి బాగుంటుంది. ఎందుకు పెట్టారు? పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలో మాట్లాడుతూ అక్కడ డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో, ఉదయనిధి స్టాలిన్ ఎవరైతే ఉన్నారో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆయన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు కాదులే, ఆయన ఎప్పటి నుంచి చేస్తానే ఉంటాడు. సరే, పక్కాగా చెప్పుకోవాలంటే హిందూ వ్యతిరేకం అనుకో పని, అలాంటి వ్యాఖ్యలే చేస్తాడు. మేము లేకుండా చేస్తాం, మేము సనాతన ధర్మాన్ని నిర్మూలించేస్తాం, ఎరగదీసేద్దాం, పొడిచేస్తాం అని మాట్లాడతాడు ఆయన. దానికి కౌంటర్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, తమిళ్లోనే మాట్లాడారు. అది అలా కాలింది అక్కడ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయినాయి, దేశవ్యాప్తంగా వైరల్ అయినాయి, నేషనల్ మీడియా మొత్తం లేపింది. అది వాళ్ళ బాధ. ఎందుకని ఉదయనిధి స్టాలిన్ ఏం మాట్లాడినా తమిళనాడు వరకే పరిమితం అయ్యేది మొన్నటి వరకు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఇగో ఇలా మాట్లాడుతున్నారో అని చెప్పేసి అని చెప్పాడో అది దే దేశవ్యాప్తంగా తెలిసింది. అది వాళ్ళకు వచ్చిన నొప్పి, అప్పుడు బాధ తగిలింది, నొప్పి తగిలింది వాళ్ళకి. సో ఏదో ఒకటి కవర్ చేయాలి కాబట్టి, డైవర్ట్ చేయాలి కాబట్టి ఏదో మీడియాలో కొద్దిగా హైప్ కోసం ఈ కేసులని అవని ఇవని ఏమైపోద్ది. కేసులు పెడితే ఊడేదో ఉందా, సచ్చేదో ఉందా? అప్పుడే పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తారు, రంగంలోకి చెన్నై పోలీసులు సివిల్ డ్రెస్లో వచ్చేసారు, డిప్యూటీ సీఎంని అరెస్ట్ చేసేస్తారు. ఓరడమ్మ జీవితం. నాకు ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది అలాంటి పోస్టులు చూసినప్పుడు. మీ నుంచి అలాంటి పోస్టులు చూసినప్పుడు ఒక్కొక్కసారి నాకు నవ్వు వచ్చింది నిజంగా. ఏదో ఒక డిప్యూటీ సీఎంని ఒక చిన్న కేసు పెడితే ఎవడో వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతాడా? ఇది మీ తెలివితేటలా నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు ఒక్కొక్కసారి. ఏమైపోతావు, ఏదో వాళ్ళ ఆనందం కోసం ఏదో జరిగిన డ్యామేజ్ని కవర్ చేసుకోవడానికి కేసుల పేరుతోని వాటి పేరుతోని మీడియాని డైవర్ట్ చేయడానికి తప్పితే అక్కడ ఊడేది ఉండదు, సచ్చేది ఉండదు. దాన్ని తీసుకొచ్చి మీరు ఇక్కడ లేపడం, ముఖ్యంగా ఈ వైసీపీ బాగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పక్కా ఆయన మాట్లాడిన ఎప్పుడు మాట్లాడినా, తమిళనాడు డిప్యూటీ సీఎం ఎప్పుడు మాట్లాడినా హిందువులకు వ్యతిరేకంగానే మాట్లాడతారు. ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఆయన్ని తీసుకొచ్చి ఈ వైసీపీ కార్యకర్తలు మొత్తం లేపేయడం అంటే ఏంటి? మీరంతా హిందువులకు వ్యతిరేకుల పని కాదు కదా. ఆయన ఏమన్నారు, వీళ్ళు ఏమన్నారు, మీరేమని ప్రచారం చేస్తున్నారు అసలు? ఇది ఎక్కడో ఒక చిన్న కేసు పెడితే డిప్యూటీ సీఎంని అరెస్ట్ చేయడం ఏంటి అసలు?
మీ పిచ్చితనం, మీ మెటతనం అనుకోవాలా. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. బొక్క టైం బొక్క, శుద్ధ టైం వేస్ట్. మీ ఎర్రితనానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. ఏమైపోద్ది? ఏ జగన్మోహన్ రెడ్డి మీద లేవా కేసులు? ఆ లెక్కలు లెక్కేసుకుంటే జగన్మోహన్ రెడ్డి జీవితాంతం బయటికి రాకూడదు. అన్ని కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పైన, ఒకటి రెండు కాదు కదా, అన్నీ ఆర్థిక నేరాలే కదా. కొన్ని వేల కోట్ల రూపాయలు దోచేసాడని అభియోగాలు కదా అన్నీ కూడా. ఇంచుమించు నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసింది కదా ఆస్తులు కూడా. పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చాడు కదా, ఇవాళకి స్టిల్ బెయిల్ మీద ఉన్నాడు కదా. ఏమైపోయింది? జగన్మోహన్ రెడ్డికి ఏమైనా ఊడింది ఏమన్నా ఉందా? పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా ఊడిపోద్ది? ఏమీ అవ్వదు అక్కడ, చెప్పుకోవడానికి ఉంటుంది అంతే. పవన్ కళ్యాణ్ గారి పైన చెన్నైలో కేసు పెట్టారంటరా, ఒక మీడియా హైప్ అంతే, అంతకుమించి ఏం లేదు ఇక్కడ. రెండు రోజులు బట్టి ఊదర కొట్టుకుంటున్నారు, ఏమైంది? మూడో రోజు అందరూ మర్చిపోతారు. రెండు రోజులే ఉంటుంది, ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది ఏదైనా సరే. మూడో రోజు పాయే, ఏం ఉండదు అక్కడ. ఈ కేసులన్నీ కూడా అరెస్ట్ చేసేసి కేసులు ఏం కాదు, ఏదో జరిగిపోయే కేసులు ఏం కాదు. మత విద్వేషాలు ఎవరు రెచ్చగొడుతున్నారో అందరికీ తెలిసిందే, అది అందరు దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. ఏదో ఒక రకంగా వార్తల్లో నిలవాలనే కోరిక ఆయనకి ఎక్కువే అటు పక్క. ఇలాంటి సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చేసిన మాట్లాడిన మాటలు దేశవ్యాప్తంగా చర్చకు వచ్చినప్పుడు ఆ డ్యామేజ్ని కవర్ చేసుకోవాలి కాబట్టి కనీసం ఈ తమిళనాడు మీడియానైనా సరే డైవర్ట్ చేద్దామనేసి కేసు పెట్టుకున్నారు అంతే. అంతకుమించి అందరూ ఏం కనబడట్లే నాకైతే. కానీ నిలబడే కేసులు ఏమన్నా అయినా పెద్ద పెద్ద నిలబడే కేసులా, లేదంటే పెద్ద పెద్ద శిక్షలు పడే కేసులా? అవి అంత పెద్ద కేసులు కూడా కాదు. మీ సొల్లు తప్పితే అక్కడ ఏమీ లేదు. ఇక్కడ మీ ప్రచారం తప్పితే ఆ కేసులు ఏమి ఉండదు. మళ్ళీ చెప్తున్నా, కేసులు పెట్టుకున్నంత మాత్రాన ఏం ఊడిపోదండి. సామాన్యుడికి ఇబ్బంది పడతారు తప్పితే సామాన్య కార్యకర్తలు కేసులకి భయపడాలి, కేసులకి ఇబ్బంది పడతారు. కానీ రాజకీయ నాయకులు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులకి ఏం కాదండి. వాళ్ళని ముట్టు కూడా ముట్టుకోరు పోలీసులు. ఏదో నామకే వాస్తు రాజకీయ నాయకులు ఒత్తిడి వల్ల ఏదో కేసులు ఫైల్ అవుతాయి కానీ వాళ్ళపైన అంతకుమించి ఏమీ జరగదు. మీరు ఆవేశంగా గొర్రెలు దించుకోకుండా ఈ అరెస్టులు, అరెస్ట్ చేసేస్తారు, రేపు వస్తారు, ఎల్లుండి వస్తారు, ఆల్రెడీ బోర్డర్లు దాటేసారు, ఈ సొల్లు ఉపన్యాసాలు ఇవ్వకుండా మన పని మనం చేసుకుంటా. ఇప్పుడు తిరుపతి కల్తీ, ఈ నెయ్యి కల్తీ వ్యవహారం ఏదైతే ఉందో అందులో జగన్మోహన్ రెడ్డి పూటకో మాట మాట్లాడుతున్నాడు. వాటిని కవర్ చేసుకుంటే సరిపోయా. జగన్ రెడ్డిని వదిలేశారు, ఆ ప్రకాష్ రాజ్ని, ఆ ఉదయనిధి స్టాలిన్ని, ఈ పవన్ కళ్యాణ్ గారిని పట్టుకున్నారు. ఆ ప్రకాష్ రాజ్ ఏదో పనికి మళ్ళీ ట్వీట్ వేస్తాడు, ఆయన ఒక మేధావి.
వాళ్ళు ఏకంగా సమాజాన్ని రక్షించేస్తారంటే పిల్లికి బిచ్చం పెట్టండి ఎప్పుడు కూడా. సమాజ రక్షణలో భాగంగా ఏ రోజు కూడా ఎక్కడ ఏది జరిగినా, వరదలో గిరదలో ఏ ప్రమాదం జరిగినా పిల్లికి బిచ్చం పెట్టడం, పది రూపాయలు నేను సహాయం చేసినట్టు ఎక్కడా ఉండదు. వీళ్ళందరూ కూడా సమాజాన్ని రక్షించే వ్యక్తులు వీళ్ళు. అది మేము మనం నమ్మాలా, మేము వినాలా? ప్రకాష్ రాజు గారు, ఎందుకు మీరు మీకున్న విలువని మీకున్న పేరుని పోగొట్టుకుంటారు? నిన్న మొన్నటిదాకా ఈ మెగా అభిమానులే మిమ్మల్ని ఎక్కువ లేపింది. ఈ మా ఎలక్షన్లో కూడా మిమ్మల్ని భుజాన పెట్టుకొని మోసింది వాళ్ళే. అలాంటిది ఇవాళ మీరే విషయంగా ఎక్కుతున్నారు. చూసుకొని బాగా ఒక్కసారి ఆలోచించుకోండి. మిమ్మల్ని ఎవడో నమ్మడు రేపన్న రోజున ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మనం ఎవరిని బెదిరించేస్తున్నారు మీరు? జగన్మోహన్ రెడ్డి మంచితనం అని మాట్లాడతావా? మేము చూసాం జగన్మోహన్ రెడ్డి మంచితనం, ఎంత మంచితనమో మేము కళ్ళారా చూసాం. బాబాయ్ మర్డర్ కేసులో జగన్మోహన్ రెడ్డి మంచితనం కళ్ళ కట్టినట్టు కనపడిపోద్ది ఇవాళకి కూడా. ఆ రోజు ఆయన చేసిన ఓవర్ యాక్షన్ మేము అంతా కళ్ళారా చూసాం. పైగా నువ్వు వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు చెప్పొద్దు, పాఠాలు చెప్పొద్దు. ఎవరికైనా మీరు పాఠాలు చెప్పేది? మీరు రెడ్ బుక్లు రాసుకుంటారా, మీ కార్యకర్తలు రెచ్చగొడతారా? జగన్మోహన్ రెడ్డి మంచోడే అని జగన్మోహన్ రెడ్డి కనుసైగ చేస్తే తెలుగుదేశం పార్టీ ఉండదా? మీరు అంత పెద్ద బూటుకల్లా? ఈ అప్పాబాయ మాటలే వద్దనేది, ఈ రెచ్చగొట్టే మాటలే వద్దనేది. మీరు అప్పుడు అలా చేసుంటే బాగుండేమో, ఇప్పుడు ఎలా చేసుంటే బాగుండేమో అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మీరు చెప్పిన ఆప్షన్లన్నీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయండి. చంద్రబాబు నాయుడుకి లేవా ఇప్పుడు ఆ ఆప్షన్లన్నీ కూడా? ఆయన చేయలేడా? మీరు ఎలా రెచ్చగొట్టేసి కార్యకర్తలను బలి చేసుకుంటారు అంతే. మీరు మీరు బాగానే ఉంటారు, ఏసీ కార్లలో ఉంటారు, మనకి ఎక్కడో విల్లాలు ఉంటాయి, మనం ఫుల్ సెక్యూరిటీ మధ్యన బతికేస్తూ ఉంటాం. ఇక్కడ మనం కార్యకర్తలు రెచ్చగొట్టేయాల? ఈ చెక్క రాజకీయాలు చేయొద్దు. ఏదైనా ఉంటే పాలసీల మీద మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి కనసాగి చేస్తే వేసేద్దాం అలా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అనుకున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు అనుకున్నా, మీరు మీ నాయకులు మీ కార్యకర్తలు మట్టుకుట్టుకుపోతారు, గుర్తుపెట్టుకోండి బాగా. ఈ ఉపన్యాసాలు ఇవ్వద్దు దయచేసి, కొంచెం తగ్గితే బాగుంటుంది.